హాయ్, నమస్తే అందరికీ. అందరూ బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటూ చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి మహా పౌర్ణమి అని కూడా అంటాం కదా. ఈవేళ ఈ వీడియోలో chaitra pournami ఎలా చేసుకునేది అనేది తెలుసుకుందాము. తొందరగా మన కోరికలు నెరవేరాలన్నా, చిన్న చిన్న సమస్యలు మనకు పరిష్కారం అవ్వాలన్నా కూడా చిన్న చిన్న రెమెడీస్ అనేది చేసుకునే దానివల్ల మనకు ఎంతో కొంత కొంచెం శుభ ఫలితాలు అయితే కలుగుతుంది. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక వీడియోలో అయితే వెళ్ళిపోదాము. ఇక చంద్రునికి తెలుపు వర్ణం అనేది చాలా ఇష్టం కదా. ఈ పూజా విధానం అయితే చాలా సులువుగా ఈ పూజ చేసుకోవచ్చు. ఫలితం ఎక్కువ, చాలా సులువైన పద్ధతిలో మనము పూజ చేసుకోవచ్చు. ఎవరైనా కూడా ఈజీగా చేసేసుకునే పూజ. మనకు చంద్రు మెయిన్ మనకు చంద్రుడి కిరణాలు పడే చోట ఈ పూజ అయితే చేసుకోవాలి. పౌర్ణమి రోజు తొమ్ రాత్రి తొమ్మిది గంటలకు అయితే తొమ్మిది తొమ్మిదిన్నర పైన అయితే మనకు చంద్రుని కిరణాలు అయితే శక్తివంతంగా ఉంటుంది. అప్పుడు మేడమైన కానీ లేకుంటే మనకు ఎక్కడ చంద్రుని కిరణాలు పడేట్లుంటే అక్కడ ఈ పూజా విధానం రెడీ చేసుకుంటే సరిపోతుంది. తులసి కోట దగ్గర కూడా మనం తులసి కోట దగ్గర పడేట్లుంటే తులసి కోట దగ్గర కానీ పూజ చేసుకుంటే సరిపోతుంది. మనము లక్ష్మీ కాయిన్ కానీ అమ్మవారిది ఏదైనా కాయిన్ కానీ లేక అమ్మవారి ఫోటో కానీ, అది లేకపోతే పసుపు ముద్దతో అమ్మవారిగా భావించుకొని మనం లలిత అమ్మవారిగా భావించుకొని పెట్టేసి నైవేద్యానికి పాలు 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 గోరువెచ్చని పాలు తీసుకొని అందులోకి ఏలక పౌడర్ వేసేసుకొని మనం నైవేద్యం పెట్టేసి నైట్తో నైట్ అంతా కూడా ఆ పాలు నైవేద్యం పెట్టింటాం కదా, చంద్రుని కిరణాలు పడేట్లుగా ఆ పాలు అలాగే పెట్టేసి మరుసటి రోజు మనము ఆ పాలుని ఇంటిల్లిపాది స్వీకరించినట్లయితే చాలా శక్తివంతమైన ప్రసాదం అది. మనకు చాలా శుభ ఫలితం అయితే కలుగుతుంది. మనము ఆ పూజ చేసుకున్నప్పుడు లలిత అమ్మవారిని లలిత సహస్రనామావళి చదువుకుంటూ కుంకుమ అర్చన పూజ అర్చన చేసుకుంటూ ఈ పూజ అయితే చేసుకోవాలి. ఇక అది మనకు చదువుకునేదానికి కాలేదు అంటే ఆడియో పెట్టేసుకొని వింటూ కానీ పూజ చేసుకోవచ్చు. అది చేసుకోలేము అంటే కనుక ఇంకా శ్రీమాత్రే నమః అని అనుకుంటూ మనము ఆ పూజ చేసుకుంటే సరిపోతుంది. అలా మనకు చంద్రుని కిరణాలు పడే చోటే మనం ఈ పూజ చేసుకున్నట్లయితే కనుక చాలా శక్తివంతమైన ఆ రోజు ఆ రోజు చాలా అదృష్టాన్ని కలిగించే రోజు కూడా చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి. ఇక మన ఓపికని బట్టి నైవేద్యాలు అయితే చేసి పెట్టచ్చు. పాలతో చేసి పెడితే పరమాన్నం కానీ పాయసం కానీ పాలతో చేసి పెడితే చాలా మంచిది. ఇలా చేసి పెడితే ఇంకా మార్నింగ్ మనము యథాతథంగా ఇలా పౌర్ణమి రోజు పూజ చేసుకొని శ్రీచక్రం ఉంటే కనుక పూజ గదిలో కుంకుమ అర్చన చేసుకుంటే మేడ మీద తీసుకువెళ్ళి మనం శ్రీచక్రంని తీసుకుపోయి గంధం బొట్లు పెట్టి పూజ చేసినట్లయితే ఇంకా చాలా మంచిది. ఇలా కుంకుమ అర్చన చేసిన కుంకాన్ని మనము ఆడవాళ్ళు అయితే పాపిట్లో పెట్టేసుకొని ఇంటిల్లి పాది కుంకుమ పెట్టుకుంటే చాలా శుభ ఫలితం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.